Electronic media, social print మీడియాలో ఎక్కడా కూడా సోషల్ మీడియాలో ఇలాంటివి మాటలు మాట్లాడకుండా యాక్షన్ తీసుకోండి ఫ్యూచర్లో మళ్ళీ. ఎందుకంటే ఇది ఆడవాళ్ళ మానాభిమానాలకు సంబంధించిన విషయం. వాటికి మనకు చాలా యాక్ట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళ మోడెస్టీ కానీ డిగ్నిటీ కానీ ఎఫెక్ట్ అయితే కొన్ని సెక్షన్స్ ప్రకారం మనకి వాళ్ళు శిక్ష వేసే ఇది ఉంటుంది కోర్ట్స్కి. సో వాటి ప్రకారం మనం డీజీపీ కానివ్వండి, లేకపోతే అవసరమైతే గవర్నమెంట్కి రికమెండ్ చేసి ఇలాంటివి జరగకుండా చూడండి అని చెప్పడానికి మేము కమిషన్ విమెన్ రాసాం. మా సైడ్ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిషన్ విమెన్ నుంచి ఏం చేయాలో వాటిని కూడా మేము చేస్తాం. ఎవరైతే ఆ మాటలు ఉన్నారో సమన్స్ అంటే ఏ ఆధారాలతో అన్నారు, ఎందుకు అన్నారు అనేదాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని వెళ్ళాలి. ఏదైతే కంప్లైంట్ బేస్డ్ కానీ మన దగ్గరికి ఏ కంప్లైంట్ బేస్ వచ్చినా విమెన్ నుంచి, సో ఆ కన్సర్న్ వ్యక్తిని మనం సమన్స్ పిలిచే అధికారం విమెన్ కమిషన్కి ఉంది. పిలిచి మీరు ఎందుకు అన్నారు ఆ మాటలు, ఏ కారణాలతో అన్నారు అని మనం ఎంక్వైరీ చేస్తాము. అలాగే డీజీపీ కూడా లెటర్ రాసి ఇలా సో అండ్ సో కంప్లైంట్ వచ్చింది, ఇలా విమెన్ని అంటున్నారు, దీని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోండి అని కూడా, మీరేం యాక్షన్ తీసుకున్నారో మళ్ళీ మాకు రిపోర్ట్ చేయండి అని కూడా చెప్తాం.